Okay, life is significant, life is beautiful when we are taken initiatives. ఎప్పుడైతే మనము ఇనిషియేటివ్ తీసుకొని ముందుకెళ్తామో లైఫ్ అనేది చాలా అందంగా, హ్యాపీగా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. ఎప్పుడైతే మనము వండర్ఫుల్ మెంటర్షిప్లో ఉంటామో లైఫ్ను మనము ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ ఎగ్జాంపుల్ మనం ఒక ట్రీని తీసుకున్నాం అనుకోండి. ఒక ట్రీ పెరుగుతున్న క్రమంలో ఒకరొక క్రమంలో ఆకులన్నీ వెళ్ళి వెళ్ళిపోయి ఏమవుతుందంటే కంప్లీట్గా అది ఇక చనిపోతుందమ్మా స్టేజ్కి వచ్చేస్తుంది. అదే టైంలో మళ్ళీని మళ్ళీ సూర్యుడు, నీరు, మంచి స్వచ్ఛమైన గాలి వచ్చేటప్పటికి మళ్ళీ తనకు తానే పుంజుకొని మళ్ళీ మంచి మంచి ఆకుల్ని ఇస్తూ ప్లస్ మంచి మంచి పళ్ళని ఇస్తూ ఉంటుంది. మీరు చూసారు ఎప్పుడైనా? అలాగే మనిషి కూడా అంతే, తనకు గ్రోయింగ్ పొటెన్షియల్ ఉంది అని తనకు తెలియదు. కానీ ఎప్పుడైతే తను మంచి మెంటర్షిప్లోకి వస్తాడో, తను ఆ మెంటర్షిప్ను ఎంజాయ్ చేస్తాడో, అతను గ్రో అవ్వడం అనేది కామన్గా జరుగుతున్న విషయం. ఇక్కడ mentorship is the key point in life. కాబట్టి భూమిని వేర్ల ద్వారా కిందికి డౌన్గా నెట్టి ట్రీ ఎట్లయితే పైకి వస్తుందో, మీరు చాలామంది అనుకుంటారు ట్రీ తానిక తానే పైకి వస్తుందని మనం అనుకుంటాం, కానీ ఎప్పుడు కాదు. ఎప్పుడైనా ఆ ట్రీ గ్రో కావాలంటే వేర్లతోటి కిందికి భూమిలోకి డస్ట్లోకి నెట్టాలి. నెట్టితే ఆ ట్రీ మెల్లమెల్లగా ఎదుగుతుంది. కాబట్టి ఎవరైనా సక్సెస్ కావాలంటే తన మైండ్లో మొట్టమొదటిగా ఆ విత్తనం నాటాల, ఆ విత్తనం నీళ్లు పోస్తూ వేర్లతోటి కిందికి వత్తాల. నేను ఈ మంత్ ఇది అవుతా అని మైండ్కి ఇస్తూ నేను ఖచ్చితంగా అవుతా, ఖచ్చితంగా అవుతా అని మనము దాన్ని పుష్ చేస్తుండాలి. ఎక్స్ట్రా పుషింగ్, ఎక్స్ట్రా వర్క్ పెడితే మనం పైకి రావడం జరుగుతుంది, ప్రతిదీ సాధించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎక్స్ట్రా వర్క్ పెట్టండి, ఎక్స్ట్రా ఫోర్స్ పెట్టండి, పైకి వచ్చేసేయండి, అనుకున్న గోల్స్ సాధించండి. ఎప్పుడైనా కానీ మీరు కనుక వేర్ల లెక్క కిందికి పుష్ చేయండి. ఎప్పుడైతే మీరు పుష్ చేయడానికి కొంచెం కష్టమవుతుంది ఖచ్చితంగా, కానీ మీరు గ్రో అవుతుంటారు చూడండి, పైన మంచి ఆకులు, మంచి పండ్లు అన్నీ వస్తుంటాయి చెట్టు లెక్క. కాబట్టి మీరు కూడా మీ గోల్స్ పెట్టుకోండి, ఆ గోల్స్ కోసం ఎక్స్ట్రా వర్క్, ఎక్స్ట్రా స్ట్రెంత్ తెచ్చుకోండి, ఎక్స్ట్రాగా స్కిల్స్ నేర్చుకోండి, ఎక్స్ట్రాగా అన్నీ నేర్చుకోండి. దానికి టైం ఎంత ఉందని కాదు, వన్ డేనా టూ డే త్రీ కాదు. మీరు కనుక కరెక్ట్ టైంలో కరెక్ట్ పెట్టగలిగితే ఖచ్చితంగా మీకు విజయం సాధ్యమవుతుంది. మీరు ఏ గోల్ పెట్టుకున్నది అవుతుంది, వచ్చి తీరుతుంది. ఓకేనా? విజయం మీదే. Okay, bye bye.